Hello hi friends, అందరికీ నమస్కారం. రేషన్ కార్డు దారులకు షాక్, భారీగా రేషన్ కార్డులు రద్దు, ప్రభుత్వం సంచలన నిర్ణయం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ఏ పథకానికి అర్హులు కావాలన్నా, వాటికి అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డు చాలా ముఖ్యం. అలాంటి రేషన్ కార్డు జారీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు జాప్యం చేస్తున్న వేళ ఉన్న రేషన్ కార్డుదారులకు కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. బోగస్ రేషన్ కార్డుల ఏరివేత ప్రక్రియలో భాగంగా భారీగా రేషన్ కార్డులను రద్దు చేస్తుంది. ఓవైపు రేషన్ కార్డులను డిజిటలీకరణ చేస్తూనే మరోవైపు ఫేక్ రేషన్ కార్డులను ఏరివేసే ప్రక్రియను ముమ్మరంగా సాగిస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా 5.8 కోట్ల ఫేక్ రేషన్ కార్డులను రద్దు చేసింది. ఈ విషయాన్ని కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ అధికారులు వెల్లడించారు. రేషన్ కార్డులను డిజిటలైజేషన్ చేయడం వల్ల ప్రజా పంపిణీ వ్యవస్థలో భారీగా మార్పులు వచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. దీనివల్ల ఆహార భద్రతలో ప్రపంచానికి భారత్ బెంచ్ మార్కును నమోదు చేసిందని తెలిపింది. ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ కార్డు ఉన్న భారతదేశంలో మొత్తం 80.6 కోట్ల మంది లబ్ధిదారులు ప్రయోజనం పొందుతున్నారని పేర్కొంది. ఆధార్ కార్డు ధృవీకరణ, ఈకేవైసీ వెరిఫికేషన్ ద్వారా నకిలీ రేషన్ కార్డుల తొలగింపు ప్రక్రియ చేపట్టినట్లు కేంద్రం స్పష్టం చేసింది. ఇలా చేయడం వల్ల ఇప్పటివరకు 5.8 కోట్ల నకిలీ రేషన్ కార్డులను తొలగించినట్లు వెల్లడించింది. కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ తెలిపిన లెక్కల ప్రకారం దేశంలో ఇప్పటివరకు 20.4 కోట్ల రేషన్ కార్డులను డిజిటలైజేషన్ చేసినట్లు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా 5.33 లక్షల చౌక ధరల దుకాణాలకు ఈపాస్ పరికరాలు అందుబాటులో ఉన్నాయని పేర్కొంది. వీటి ద్వారా దేశంలోని 99.8% రేషన్ కార్డులను ఆధార్ కార్డుతో అనుసంధానం చేశామని, ఇందులో 98.7% లబ్ధిదారుల ధృవీకరణ పూర్తయినట్లు తెలిపింది. మరోవైపు ఈకేవైసీ ప్రక్రియతో ఇప్పటివరకు 64% లబ్ధిదారుల వెరిఫికేషన్ పూర్తయినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఇక దేశంలో రేషన్ కార్డుదారులకు అందించే ఆహార పదార్థాల సరఫరా విషయంలోనూ Food Corporation of India FCI గట్టి చర్యలు చేపడుతుందని కేంద్ర ప్రభుత్వం వివరించింది. సరుకు రవాణాను ఎప్పటికప్పుడు ట్రాక్ చేసేందుకు వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ సిస్టమ్ను రైల్వేలతో అనుసంధానించినట్లు వెల్లడించింది. ఇక one nation one ration card పథకం అమలు చేస్తుండటంతో దేశంలో ఎక్కడైనా లబ్ధిదారులు చౌక ధరల దుకాణాల్లో రేషన్ సరుకులు తీసుకునే అవకాశం కలిగిందని తెలిపింది. ఇది పొట్టకూటి కోసం ఇతర నగరాలు, రాష్ట్రాలకు వలస వెళ్లిన వారికి ఎంతో ప్రయోజనంగా ఉందని వెల్లడించింది. రేషన్ కార్డు ఉంటే చాలు, ఏ రాష్ట్రం వారైనా ఏ రాష్ట్రంలోనైనా బియ్యం సహా ఇతర వస్తువులను ఎక్కడైనా పొందే వీలు నరేంద్ర మోదీ ప్రభుత్వం కల్పించింది. Subscribe for more videos. Thanks for watching friends.